హాయ్ ఫ్రెండ్స్, మిరపకాయలు అయితే నాటుతాము. ఇంక నాటేదానికైతే గిన సాలైతే దోలేసి ఇంకా నీళ్ళు అయితే ఇడిచినాం అనమాట. కరెంట్ అయితే వచ్చింది. ఇంకా కరెంట్ ఉన్నప్పుడే నాటాలి కాబట్టి ఇంకా పొద్దున్నే అయితే నాటే కుదరలేదు, ఇంక సాయంత్రం అయితే నాటుతాము. ఇంకా నీళ్ళు అయితే గిన బాగా బెడ్ల నిండా వేయాలి కాబట్టి నీళ్ళు అయితే వేసేసిన తర్వాత నాటుతున్నాము. ఇంకా పైరు అయితే తెచ్చి వారం రోజులు పైన అయింది. ఇంక ఎండిపోతుంది అనేసి సాలు దోలేసి ఈరోజు అయితే గిన పైరు అయితే నాటేస్తున్నాం అనమాట. ఇంకా కూలోళ్ళని అయితే రమ్మని చెప్పినాము, కానీ ఒక్కడికే కదా ఏదని ఒక ఆయనను మాత్రమే పిలుచుకున్నాం అనమాట. ఇంకా ఉండే మిగతా ఈ కొడతకంతా మిరపపైరు అవుతుంది, మిగిలితే గిన వంకాయ పైరు అయితే నాటుదాం అనుకున్నాము. ఇంక ఈ కొడతకు మొత్తం అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇంకా బెడ్లలో అయితే రెండు పక్కల అయితే నాటుతాం అనమాట మిరపపైరు. ఒకే పక్కే కొన్ని కొన్ని చోట్ల అయితే ఒక పక్కే నాటుతారు, మేమైతే గిన రెండు పక్కల అయితే నాటేస్తాము. రెండు పక్కల నాటినా కూడా కొడత మొత్తానికైతే సరిపోతుంది. పైరు అయితే చాలా ఉందన్నమాట. ఇంకా కరెంట్ అయితే పోతుందనేసి బెడ్లకైతే నీళ్ళు అయితే ఇడిచినాము. కొడత మొత్తం నీళ్ళు అయితే ఇడిచినాము కాబట్టి కొంచెం కరెంటు పోయినా కూడా ఏం పర్వాలేదనమాట. ఇంకా ముందైతే గిన ఈ కొడతలో వంకాయ పైరి టమోటా మిరపకాయ టమోటా అయితే నాటినాము మూడు. చాలా గడ్డి అయితే పడింది కాబట్టి తక్కువ తక్కువ అయితే పెట్టుకుందాం అనుకున్నాము, కానీ ఎక్కువ పైరు అయితే ఉంది కాబట్టి నాటేసినాము. ఇంకా వంకాయ ఉంటే గిన ఎక్కువ గడ్డి అయితే పడుతుంది, అందుకనేసి వంకాయ పైరు అయితే వద్దనుకుంటున్నాము. ఇంకా పక్క తోటలో అయితే గిన మునక్కాయ చెట్లు కొన్ని కురాకు కొంచెము కొత్తిమీర అయితే పోద్దాం అనుకున్నాము. ఇంకా ఇవి నాటేది అయిపోయిన తర్వాత నీళ్ళు అయితే తగ్గాలి కాబట్టి కొంచెము ఇంకా నాటేది అయిపోయిన తర్వాత మునిగిత్తనాలు అయితే పెట్టి కొంచెము సబ్బంక్షి ఇట్లా కురాకు అయితే పెడదాం అనుకున్నాము. ఇంకా విత్తనాలు అయితే తెచ్చుకున్నాం కాబట్టి కొంచెం లేటుగా పెట్టినా కూడా.